Hi friends, welcome back to my channel. నేను ఈ రోజు హౌస్ వైఫ్స్ అందరికీ, ముఖ్యంగా లేడీస్ అందరికీ యూస్ఫుల్ అయ్యే ఒక వీడియో, ఇంట్రెస్టింగ్ వీడియో చెప్పబోతున్నాను. మనం మనీ సేవ్ చేసుకునే విధంగా ఇంట్లోకి అవసరమయ్యే ఒక ఐటమ్ ని తక్కువగా ఎలా చేసుకోవాలి, ఎలా పొదుపుగా వాడుకోవాలి అనేది మీకు చూపించబోతున్నాను. వీడియో అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మరి వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. Let's start the video. మనం అందరం ఇంట్లో రెగ్యులర్ గా వాడుకునేది చింతపండు. అయితే చింతపండు బయట చాలా కాస్ట్ ఉంది కదండి. మనం మామూలుగా నంబర్ వన్ చింతపండు అయితే టూ ఫిఫ్టీ రూపీస్ దాకా ఉంది డిమార్ట్ లో అయితే, బయట కూడా అంతే ఉంది. అలాగే ఈ చిక్కాలు గింజలు ఉంది, కొంచెం బాగోని చింతపండు అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంది. అయితే అలా కాకుండా నేను తక్కువ రేట్లోనే ఈ చింతపండుని మొత్తాన్ని కొన్నాను. అది ఎలా అనేది మీకు చెప్పబోతున్నాను. అయితే నేను వర్క్ చేసే ఏరియాలో ఇలా చింతకాయలు గింజలు తీ గింజలు తీయకుండా పైన తొక్కలు మాత్రం తీసి ఇట్లా అమ్ముతున్నారు అనమాట. అంటే ఇప్పుడు ఈ తొక్కలు, ఈ చిక్కాలు, అలాగే గింజలు కూడా మనం తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలనేది కూడా ఈజీగా మీకు చూపిస్తాను. టూ వేస్ లో తీసుకోవచ్చు. మీకు ఏ పద్ధతి అయితే ఈజీగా ఉందనిపిస్తుందో అది మీరు చూస్ చేసుకోండి. అయితే నేను మాత్రం మొత్తం ఫైవ్ కేజెస్ వరకు తీసుకున్నానండి. నాకు సెవెంటీ రూపీస్ పర్ కేజీ పడింది. ఫైవ్ కేజెస్ నాకు త్రీ ఫిఫ్టీ రూపీస్కి వచ్చాయి. ఇవి బాగా మూడు రోజుల నుంచి ఎండపెట్టాను అనమాట. ఎండపెట్టిన క్లిప్ కూడా మీకు యాడ్ చేస్తాను కార్నర్ లో చూడండి. అయితే బాగా ఎండపెట్టిన తర్వాత ఇప్పుడు మనం వీటిని ఒలుసుకోవాలి. ఇవి అసలు మనం ఉప్పు కానీ అలాంటిది ఏమీ వేయకుండా ఎలా స్టోర్ చేసుకోవాలనేది కూడా నేను మీకు చెప్తాను ఈ వీడియోలోనే. అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీటిని ఎలా ఒలుసుకోవాలనేది చెప్తాను. ఫస్ట్ పద్ధతి వచ్చి ఇదిగోండి, ఇలాంటి డబ్బలాలు ఉంటాయి కదా, పొట్లు ఇరుస్తారు అలాంటివి, లేదంటే మన దగ్గర స్క్రూ డ్రైవర్ కానీ పిన్నీసులు కానీ ఏమైనా ఉంటాయి కదా, దీంతో ఎలా తీసుకోవచ్చు అంటే ఇప్పుడు ఇలా చింతకాయ ఉంది కదా, ఈ చింతకాయని ఇట్లా మధ్యలో పొడవాలి. పొడిస్తే ఇగో చూడండి ఇట్లా గింజలు వచ్చేస్తాయి. ఇదిగో చూసారా, ఈజీగా మనం మనం ఎండ పెట్టుకున్నాం కాబట్టి చేతికి కూడా అంటదన్నమాట. ఇలా మనము మధ్యలో పొడిసేసి ఇలా గింజలు తీసుకోవాలి. మనం ఖాళీగా ఉంటాం కదండి ఏదో ఒక టైంలో, రోజు పొద్దున కొంచెం సేపు, సాయంత్రం కొంచెం సేపు ఇట్లా గింజలు తీసేసుకొని ఎండబెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే మనం చాలా వరకు అమౌంట్ సేవ్ చేయొచ్చు. నాకు మొత్తము గింజలన్నీ ఒలిసిన తర్వాత ఒక నాలుగు కేజీల వరకు చింతపండు అయితే వస్తుందండి. అదే మనం బయట కొంటే నాలుగు కేజీల చింతపండు వెయ్యి రూపాయల వరకు అవుతుంది. కానీ నేను ఇలా చేసా, ఇలా కొనడం వల్ల నాకు మూడు వందల యాభై రూపాయలకే వచ్చింది. కాకపోతే మనం కొంచెం కష్టపడి వీటిని ఒలిచేసుకుంటే సరిపోతుంది. హాయిగా మనం మన హస్బెండ్స్ తో మాట్లాడుకుంటూ చిట్ చాట్ చేస్తూ ఉంటూ చేసుకుంటూ కూడా ఒలుచుకోవచ్చు. చూడండి ఇట్లా ఈజీగా వచ్చేసింది కదా. ఇట్లా మొత్తం ఈ చింతపండు అంద అంతని తీసేసుకోవాలన్నమాట. ఇది అంత కష్టమేం కాదండి, ఈ డబ్బులంతా ఇట్లా ఈజీగా వచ్చేసింది. చూసారు కదా నేను ఎంత స్పీడ్గా తీస్తున్నాను. ఇదిగో ఇలా గింజలు తీసేసిన తర్వాత ఇదిగో ఇట్లా చిక్కాలు తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకో పద్ధతి, డబ్బులతో కాకుండా రెండో పద్ధతి ఏంటంటే, ఇప్పుడు ఇలా రోళ్ళు ఉంటాయి కదా మన ఇంట్లో, ఈ రోలుకి ఇది ఉంటుంది కదా, ఇది ఇది ఇలాగా సైడ్కి తిప్పి ఇట్లా కొట్టాలి. ఇదంటే డబ్బులంతా తీసే కంటే కూడా ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఇదిగోండి ఇట్లా గింజలు అనేవి బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ఈ చిక్కాలు తీసేసుకొని చింతపండుని వేరు చేసుకోవాలి. ఇదిగోండి చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇదైతే అసలు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదండి, చాలా త్వరగా అయిపోతుంది. ఫస్ట్ ప్రాసెస్ కంటే కూడా ఇది చాలా త్వరగా ఈజీ ప్రాసెస్ అన్నమాట. మనకి డబ్బులంతా కొంచెం కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు ఇలా చేసుకోండి. ఏదైనా మనకి ఈ రోలే లేకపోయినా మీ దగ్గర ఏదైనా రాయి ఉన్నా లేదంటే పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితో అయినా సరే ఇట్లా కొట్టేసి ఇది తీసేసుకోవచ్చు. ఈజీ అండి, ఎంత ఈజీయో చూసారు కదా. మనకి చాలా మనీ సేవ్ అవుతుంది ఇలా చేసుకోవడం వల్ల. అంటే హౌస్ వైఫ్ మనం ఇంట్లో పొదుపు చేయడానికే చూస్తూ ఉంటాం కదా, ఏది కొంచెం తక్కువ వచ్చినా మనకి మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అందుకని నేనైతే ఈ ఇయర్ ఇలా చేస్తున్నానండి. లాస్ట్ ఇయర్ చింతపండు, నాకు ఇంట్లో చింతపండు బాగా వాడతాను, అన్నిటిలో ఎక్కువగా రసము చారు అవి పెడుతూ ఉంటాను అనమాట. చింతపండు బాగా అవుతుంది, ఇంకా అంత కాస్ట్ పెట్టి అస్తమాటు కొనాల్సి వస్తుంది కదా, అందుకని చెప్పి నేనైతే ఈసారి ఇలా తీసుకున్నాను. అయితే మా ఊర్లో డెబ్బై రూపాయలు అమ్ముతున్నారండి. కానీ నేను షార్ట్ పెట్టినప్పుడు చింతపండు గురించి కొంతమంది నాకు థర్టీ రూపీస్కి మా ఊర్లో అమ్ముతున్నారు అని చెప్పారు. ఒకసారి మీ ఊర్లో ఎంత అమ్ముతున్నారు అనేది కనుక్కోండి. అంటే విలేజెస్ లో ఉన్న వాళ్ళకే ఈ ఫెసిలిటీ ఉంటుందండి. సిటీలో ఉన్న వాళ్ళైతే మీకు విలేజ్ లో చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా అయినా సరే మీరు తెప్పించుకోండి. విలేజెస్ లో ఉన్న వాళ్ళకి ఇవి చింతకాయలు అందరికీ దొరుకుతాయి ప్రతి విలేజ్ లో. మళ్ళీ మనము ఈ గింజలు కూడా మనకి వేస్ట్ అవ్వండి. దాని నుంచి కూడా మనం ఏం చేయొచ్చు అంటే, మనకి ఉల్లిపాయలు అమ్ముతున్నారు, ఉల్లిపాయలు వాళ్ళు తీసుకుంటున్నారు, పాత సామాన్లు వాళ్ళు పాత సామాన్లకి మనకి అల్యూమినియం గిన్నెలు అవి అమ్ముతారు కదా, వాళ్ళు తీసుకుంటున్నారు. ఇంకా ముగ్గు అమ్మే వాళ్ళు తీసుకుంటున్నారు. అలా ప్రతి ఒక్కరూ ఈ గింజలు కొంటున్నారు అనమాట. ఈ గింజలు కూడా ఏవో మెడిసిన్స్ కి యూజ్ అవుతాయంట. నాకైతే దేనిలో యూజ్ అవుతాయి అనేది తెలియదు, కానీ వీటి వల్ల కూడా చాలా యూజ్ ఉంటుందంట. అలాగే మనం ఈ గింజల్ని ఎండపెట్టుకొని పొడి చేసుకొని మన వాటర్ లో కలుపుకొని తాగితే హెల్త్ కూడా చాలా మంచిదంట. ట్రై చేయాలి, నేను కూడా చేయలేదు కానీ అయితే నేను ఉల్లిపాయలకి అన్ని గింజలు అయితే కలెక్ట్ చేసుకొని పెడుతున్నాను అనమాట. మనం ఉల్లిపాయలకైనా వేద్దాము, ఎవరొకరికి అమ్ముదామని చెప్పి. చూసారా ఇలా కొడుతుంటే చక్కగా వచ్చేస్తున్నాయి. ఇదిగోండి చక్కగా గింజలన్నీ ఇలా ఈజీగా తీసేసుకోవచ్చండి, అస్సలు కష్టపడాల్సిన అవసరమే లేదు. అయితే ఎండబెడితే మాత్రమే ఇట్లా కొడితే వస్తుంది అనమాట. మనం ఎండ పెట్టకపోతే ఏమవుతుందంటే ఇది అతుక్కుపోద్ది, దీనికి రాదు సరిగా. అందుకని ఖచ్చితంగా ఎండ పెట్టుకోండి. చింతపండు ఎంత బాగా ఎండితే అన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఖచ్చితంగా ఎండబెట్టడం మాత్రం మర్చిపోవద్దు. మీకు కింద మీకు టెర్రస్ లాంటిది అలాంటిది లేదు, అవైలబిలిటీ లేదు అన్న మీరు ఉండే దగ్గర ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి ఎండ వస్తూ ఉంటుంది కదా, కొంచెం అయినా ఆ ఎండకైనా ఇంకొక రోజు ఎక్స్ట్రా పెట్టుకోండి. అంటే ఎండ ఎంతవరకు ఎండాలంటే ఇదిగోండి నాకు చేతులకి అస్సలు చింతపండు అంటట్లేదు కదా, పట్టుకున్నా అలా ఎండబెట్టుకోవాలన్నమాట. మనకి చేతికి అనేది అంటుకోకూడదు. మనము ఎండుకాయలు తీసుకున్నప్పుడు అవి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి, అవి అతుక్కుపోతూ ఉంటాయి అన్నమాట. అవి అట్లా తీసుకోవడానికి రాదు, మనకి ఎక్కువ రోజులు స్టోర్ కూడా ఉండవు అలా ఉంటే. అందుకని ఖచ్చితంగా ఎండబెట్టుకోవాల్సిందే. ఎండబెట్టిన తర్వాత మాత్రమే ఈ మిగతా ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా చేసిన తర్వాత దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలనేది చెప్తాను మీకు. అది కూడా నేను ఆల్రెడీ తీసాను అనమాట. ఫైవ్ కేజెస్ కొన్నాను కదా, ఆల్రెడీ ఒక టెన్ డేస్ నుంచి తీస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు మీకు వీడియో చేస్తున్నాను అనమాట. తీసి కొన్ని ఉంచాను, ఎలా చూపించాలా చూపిద్దామని చెప్పి మీకు ఎలా తీయాలా అని. అందుకని మీకు ఇప్పుడు తీసింది కూడా ఉంది నా దగ్గర, దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇదిగో చూసారు కదా ఎంత ఈజీగా గింజలు అయితే వచ్చేస్తున్నాయండి. చాలా త్వరగా అయిపోతుంది ఇదంతా ఇలా చేసుకుంటే. ఈ పద్ధతిలో మాత్రం ఫాలో అవ్వండి. నేనైతే ఈ పద్ధతి రికమెండ్ చేస్తాను ఫస్ట్ దానికంటే కూడా, ఎందుకంటే అది కొంచెం మనము అన్ని ఒక్కొక్క గింజ తీయాలి, ఇలా పొడిచి తీయాలి కాబట్టి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అన్నమాట. అది ఇది అనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు లేట్ చేయకుండా మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇది పక్కన పెట్టేసి ఇవైతే ఎండబెట్టి తీసుకోవాల్సినవి అనమాట. వీటిని నేను తర్వాత తీసుకుంటాను, మీకు ఇప్పుడు తీసి చూపిస్తాను. ఇదిగోండి, ఇంత చింతపండు అయితే నేను తీసాను ఆల్రెడీ. ఇంకా ఇంకా ఇంత చింతపండు నా దగ్గర ఇంకా ఉంది, ఎండబెడుతున్నాను అనమాట. అంటే రోజుకు సగం సగం అలా ఎండబెడుతున్నాను. టూ త్రీ డేస్ ఎండిన తర్వాత తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇది స్టార్టింగ్ లో ఎండబెట్టేశాను, ఇది తీసేటప్పటికి ఇది ఎండబెట్టాను అనమాట. ఇప్పుడు ఈ చింతపండుని కూడా మనం ఇట్లా తీసుకుంటున్నాం కదా, ఇట్లా తీసిన తర్వాత కూడా ఒక రెండు రోజులు ఎండలో ఎండబెట్టుకోవాలి. అప్పుడే ఇదిగోండి ఎంత బాగా ఎండిపోతుంది అనమాట. మనం అంటుకున్నా మన చేతికి ఏమీ అంటుకోకూడదు, అలా ఎండిపోవాలి. ఎండ అలా ఎండిపోతేనే మనకి నిల్వ ఉంటుందండి, లేదంటే పురుగు పట్టేస్తుంది, ఆ అసలు పాడైపోతుంది అనమాట చింతపండు. ఇంకా ఇది మనం చెట్ల దగ్గర నుంచి తీసుకున్నాం కాబట్టి పులుపుగా ఉంది, కొంచెం తీపిగా కూడా ఉంది, బాగుంది. మనము మనకు మనము ఎటువంటి ఇసుక కానీ అలా ఏమి పడకుండా ఇది ఎండపెట్టుకున్నప్పుడు కూడా మీకు నేను క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. పైన చున్నీ కప్పేసి ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే ఇసుక ఏమైనా పడిందంటే మనం పులిహోర పులుసులో కానీ దేనిలోకైనా వాడినప్పుడు దానిలో ఇసుక ఇసుక తగులుతూ ఉంటుంది, బాగోదు. అదే మనం చారుల కంటే పులుసు తీసేసుకొని పోసుకుంటాము, దానికి ప్రాబ్లం లేదు. కానీ పులిహోర అలాంటివి చేసుకున్నప్పుడు మాత్రం, పచ్చళ్ళకి వేసుకున్నప్పుడు మాత్రం ప్రాబ్లం అవుతుంది. అందుకని చున్నీ కప్పుకొని ఎండ పెట్టుకోండి. ఎండ పెట్టుకునేటప్పుడు ఇదిగోండి ఇంత బాగా ఎండ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదా, దీనిలో వేసేసుకోవాలి. మీ దగ్గర ప్లాస్టిక్ డబ్బా కంటే కూడా జాడీ ఉంటుంది కదండి, మన పచ్చడి జాడీలు ఉంటాయి, ఆవకాయ పచ్చడి మాగాయ పచ్చడి పెడతాం కదా, ఆ జాడీలో వేసుకున్నారంటే మీకు ఇంకా అసలు ఏ ఎటువంటి డౌట్ అక్కర్లేదు నిల్వ ఉంటుందా లేదా అని. దీనిలో కూడా ఉంటుంది, ఎందుకంటే మనం బాగా ఎండబెట్టేసుకున్నాం కాబట్టి. కానీ కొంతమంది ఉప్పు వేసుకొని అడుగున ఇట్లా పెట్టుకుంటున్నారండి, దానివల్ల ఉప్పులో నుంచి కూడా నీరు వచ్చేసి చింతపండు అనేది పాడైపోతుంది. అట్లా చేసుకోవద్దు. ఇట్లా బాగా ఎండబెట్టుకున్నారంటే ఉప్పు కానీ అలాంటివి ఏం వేయాల్సిన అవసరం లేదు. ఉప్పు ఎందుకు వేస్తున్నారంటే దీనిలో తడి ఉంటుంది కాబట్టి అది ఉప్పు పీల్చేసుకుంటుంది, చింతపండు పాడవకుండా ఉంటుంది అని చెప్పి వేస్తున్నారు. అసలు మనం బాగా ఎండబెట్టుకున్నప్పుడు ఇంకా తడి ఎక్కడ ఉంటుంది దీనిలో, అసలు తడే లేదు కదా. అందుకని మీరైతే ఇట్లా బాగా ఎండబెట్టుకున్న తర్వాత ఇలా డబ్బాలో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక ప్లేస్ లో, అంటే అస్తమాటు తీసేదానిలా కాకుండా దీన్ని ఏం చేస్తారంటే దీనిలో నుంచి ఒక కొంచెం చింతపండు ఒక పావు కిలోకి అర కిలోకి తీసుకొని వేరేగా వాడుకునే డబ్బాలు ఉంటాయి కదా, వాటిల్లో పెట్టేసుకోండి. ఆ తర్వాత దీన్ని మాత్రం సపరేట్ గా పెట్టుకోండి. ఎందుకంటే రోజు మనం వాడుకునేటప్పుడల్లా దీన్ని మూత తీయడము, దీనిలో నుంచి చేతులు పెట్టేసి మనం తీసుకొని మళ్ళీ దీనిలో పెట్టడము, కొంచెం తీసుకొని మళ్ళీ దీనిలో పెట్టడము, అట్లా చేయడం వల్ల చింతపండు పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని మీరు కావాల్సినంత తీసేసుకొని విడిగా పెట్టుకొని దీన్ని మాత్రం సపరేట్ గా పెట్టుకోండి. ఫ్రిడ్జ్ లో కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. ఫ్రిడ్జ్ లేకపోయినా సరే బయటే ఉన్నా అసలు ఏ ప్రాబ్లం లేకుండా మీకు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. నన్ను నమ్మండి, ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేసుకున్నారంటే మీరు చాలా మనీని సేవ్ చేసుకోవచ్చు. అలాగే మనం హ్యాపీగా హైజీనిక్ గా మనమే తీసుకుంటున్నాం కాబట్టి ఇసుక కానీ దీనిలో గింజలు కానీ పురుగు పడుతుందేమో ప్రాబ్లం కానీ ఏమీ లేదు. కాబట్టి హ్యాపీగా మనము ఎంజాయ్ చేయొచ్చు చింతపండుని. మరి ఇలా మనకి టైం సేవ్ అవుతుంది, అలాగే మనీ కూడా సేవ్ అవుతుంది కదా. అంటే మనము డైలీ కొంచెం టైం స్పెండ్ చేస్తూ ఉంటాం కదా ఖాళీగా ఉన్నప్పుడు, ఆ టైంలో చేసుకున్నా మాట్లాడుకుంటూ సరిపోతుంది. మరి మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తాను. Bye friends.